CPIML New Democracy senior comrade, Nizamabad Arsapalli corporator, councillor, రైతు నాయకుడు, పేదల పక్షపాతి, నిజాం సాగర్ ఆయకట్టు రక్షణ కోసం ప్రజల్ని కదిలించి, అదేవిధంగా కార్మికుల కోసం అనేక సందర్భాల్లో పోలీసుల చేత లాఠీచార్జు దెబ్బలకు గురైనటువంటి నాయకవాడి నర్సన్న అనారోగ్యంతో ఇటీవల మరణించారు. ఆయన నర్సన్న యొక్క సంతాప సభను ఈ నెల 12 తారీఖు నాడు అర్సపల్లి మున్నూరు కాపు సంఘంలో నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి పార్టీ శ్రేయోభిలాషులు కానీ, నాయకవాడి నర్సన్న సానుభూతి పరులు కానీ ఈ యొక్క సభలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో సంతాప సభ పోస్టర్లను ఆవిష్కరిస్తూ ఉన్నాం. మనిషి పుట్టడం చావడం సహజమే, కానీ ఒక రైతు కుటుంబంలో, ధనిక రైతు కుటుంబంలో పుట్టినటువంటి నాయకుడి నర్సన్న పేదల పక్షపాతిగా, గరీబోళ్ళ పక్షాన్ని నిలబడి అనేక ఉద్యమాలు చేసిండు. రైతుకుల ఉద్యమే కాదు, కార్మికుల పక్షం నిలబడి కొట్లాడిండు. అదేవిధంగా ప్రజాప్రతినిధిగా కూడా అనేక సమస్యల పరిష్కారం కోసం ముందు వరుసలో ఉన్నాడు. అర్సాపల్లిలో నాయకవాడి నర్సన్న అంటే అన్నని, తాతని చాలా ఆప్యాయంగా పిలుచుకుంటారు. అట్లాంటి నర్సన్న మరణించడం మన ఉద్యమానికి, మనలాంటి పేదవాళ్లకు తీవ్రమైన నష్టమే. కాబట్టి మన జీవితం అనేటువంటి ధన్యం కావాలంటే 10 మంది కోసం సమాజం మారాలి, కష్టజీవుల సమస్యలు పోవాలని కోరుకొని దానికోసం పనిచేసినటువంటి నాయకవాడి నర్సన్న లాంటి జీవితము, ఆయన స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని ఈ సమాజ మార్పు కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువకులు అందరికీ అనుకూలంగా ఉన్నటువంటి ఒక మెరుగైనటువంటి సమాజం కోసం పోరాడినప్పుడు మాత్రమే నర్సన్నకు నిజమైన నివాళి. కాబట్టి ఆ నర్సన్న యొక్క స్మారక సభలో, సంతాప సభలో మనమంతా పెద్ద ఎత్తున పాల్గొని, మన పార్టీ తరఫున పాల్గొని విజయవంతం చేద్దామని చెప్పి, నర్సన్న యొక్క జీవిత స్ఫూర్తితోని ఉద్యమాన్ని మరింత బలోపేతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.